Hi friends, welcome to Gumagumalade vantalu. ఈరోజు మనం ఆలు రైస్ చేసుకుందామండి. దానికి కావాల్సినవి ఆలు, ఆనియన్, మిర్చి, టమాటా, పుదీనా, దాంట్లోకి మసాలా, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా, స్టార్ పువ్వు, బఠానీ అండి. నానబెట్టుకున్న బఠానీవి ఒక 1 అవర్ ముందు నీళ్ళలో వేసి నానబెట్టి ఉంచానండి. దీనికి మనం 2 గ్లాసెస్ రైసు కడిగి పెట్టేసి ఉంచానండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు కడిగి పెట్టి ఉంచాను. రైస్ నానాలి కదా, అందుకనే కడిగి పెట్టాను. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ ముట్టించి గిన్నె పెట్టేసుకొని రైస్ చేసుకుందాం, ఆలు రైస్. చూడండి, గిన్నె పెట్టేసి ఆయిల్ వేసానండి. 3 పావులు ఆయిల్ వేసాను. ఇప్పుడు దీంట్లో మనం మసాలా వేసుకుందామండి. నేను ఆయిల్తోనే చేస్తున్నానండి. కావాలంటే మీరు డాల్డాతో కూడా చేసుకోవచ్చు. డాల్డా, నెయ్యి, మీకు ఏది ఇష్టమైతే దాంతో చేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో మనం మసాలా వేసుకుందాం. చూడండి, మసాలా ఆకు, బగారాకు, కొంచెం పుదీనా, ఇప్పుడు దాంట్లోకి పచ్చిమిర్చి, ఆనియన్, ఒకసారి అవన్నీ కలిపేసుకుందాం. ఇప్పుడు మనం నానబెట్టిన బఠానీ ఉంది అండి, అది కూడా వేసేసుకుందాం దీంట్లో. నా దగ్గర ఆలు ఒకటే ఉందండి, ఆలుతో చేస్తున్నా నేను. మీకు కావాలనుకుంటే క్యారెట్, బీట్రూట్ అవన్నీ కూడా వేసి చేసుకోవచ్చండి దీంట్లో. ఇప్పుడు దీంట్లోనే మనం ఆలు వేసుకుందామండి. ఆలు ఇలా పెద్దగా కట్ చేసుకొని ఉంచుకోవాలండి. మనం రైస్లో ఉడికిస్తాం కాబట్టి చిన్న చిన్నగా అయితే మళ్ళీ దాంట్లో కలిసిపోతాయి అంత పేస్ట్ లాగా. ఇలా పెద్దగా కట్ చేసుకోవాలండి ఆలు. ఇలా ఉంటేనే మనకు అన్నంలోకి మంచిగా వస్తాయి.
ఆలు కొంచెం ఫ్రై చేసుకుందామండి. ఆలు ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు దీంట్లో మనం చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చూడండి, ఒకసారి అంతా కలబెట్టుకోవాలి. అంతా కలిపేశాక మనం కట్ చేసుకున్న టమాటా ఉంది కదండి ఒకటి, అది కూడా దీంట్లో వేసేసుకుందాం. ఒకటే టమాటా అండి, సరిపోద్ది. టమాటా బాగా ఉడకని అవసరం లేదండి. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ వేసుకుందామండి. ఈ గ్లాస్తోని రైస్ తీసుకున్నానండి. 2 గ్లాసుల రైసు, 2 గ్లాసుల రైస్కి 3.5 గ్లాసులు వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్ పోసాను కదండి. 2, 3, 3.5 గ్లాసులు వాటర్ వేసుకుందాం. వాటర్ అంతా బాయిల్ కావాలండి మంచిగా. దీంట్లోకి మనకు రైస్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ వేసుకున్నానండి. మీరు చూసి వేసుకోండి సాల్ట్. వాటర్లో ఎంత పడుతుంది అని చూసి వేసుకోండి. మనం తీసుకున్న రైస్కి వాటర్కి సాల్ట్ ఎంత పడుతుంది అనేది ఒకసారి టేస్ట్ చూసి వేసుకోండి. చూడండి వాటర్ ఎలా మరుగుతున్నాయో చూసారా? ఇలా పొంగుతున్నప్పుడు వాటరు మనం రైస్లో కడిగి పెట్టుకున్న వాటర్ అంతా వంపేసుకోవాలండి. ఈ వాటర్ అంతా తీసేసి ఈ రైస్ను దాంట్లో వేసేసుకుందాం. ఇలా మొత్తం వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం అన్నం ఉడికించుకోవాలండి మొత్తం రైస్ని. ఇది కుక్కర్లో చేసుకుంటారండి చాలామంది. కుక్కర్లో కంటే ఇలా గిన్నెలో చేసుకుంటేనే బాగా వస్తుందండి చూడడానికి. మనం కుక్కర్లో వేసేసి మూత పెట్టేస్తే మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా గిన్నెలో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది.
చూడండి ఎలా ఉడుకుతుందో. ఇలా మనం గిన్నెలో వేసుకుంటే రైస్ చూసుకోవచ్చండి ఎలా బాయిల్ అవుతుందనేసి. మనం కుక్కర్లో వేసి మూత పెట్టేస్తాం కాబట్టి అది మెత్తగా అయిపోతుందండి. ఇలా నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. ఇలా ట్రై చేసి చూసి నాకు ఎలా ఉందో కామెంట్ పెట్టండి. చూడండి, మనకు ఆలు రైస్ రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో చూడండి. చూడండి పొడి పొడిగా ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి టేస్టు. మనకు ఏదైనా తినబుద్ధి కానప్పుడు, కర్రీస్ ఏం నచ్చనప్పుడు ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. హెల్త్ బాగాలేనప్పుడు కూడా ఏమి తినాలనిపించదు కదా, అప్పుడు ఈ రకంగా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. దీన్ని పెరుగుతో తింటే చాలా బాగుంటుందండి. ఇంకా ఒక 5 మినిట్స్ దాన్ని మూత పెట్టేసి వదిలేద్దాం. 5 మినిట్స్ తర్వాత చూద్దాం. 5 మినిట్స్ అయిపోయింది కదా, మన రైస్ ఎలా ఉందో చూద్దాం. చూడండి, ఆలు బఠానీ అన్నీ వేసాం కదా మనం, చాలా బాగా ఉడికిందండి. అవి ఉడికావి, మంచి రైస్ కూడా పొడి పొడిగా వచ్చింది. చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా నేను చెప్పిన కొలతలతోనే ట్రై చేయండి. ఇలా రైస్ పొడి పొడిగా వచ్చేస్తుంది, చాలా బాగుంటుందండి ఇలా.